Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. విశ్వంభర చిత్రీకరణను పరుగులు పెట్టిస్తున్నారు Chiranjeevi గారు. ఆయన కథానాయకుడిగా నటిస్తున్న ఈ సినిమాని వశిష్ఠ తెరకెక్కిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది. త్రిష కథానాయిక, ఆషిక రంగనాథ్, కుణాల్ కపూర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయట. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తరపున రాజ్యసభ సీటు ఆఫర్ చేయాలని చూస్తోంది బీజేపీ అధిష్టానం. దీనిపై Megastar Chiranjeevi గారితో ఇప్పటికే ప్రధాని మోడీ గారు మాట్లాడిన విషయం తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారు అటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై కూడా దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రాజకీయాలు కూడా ఆయన ఫాలో అవుతున్నారట. మరోవైపు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేశారట. ప్రెస్ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. మామూలుగా ఇద్దరు మాట్లాడుకుని కొద్దిసేపు ముచ్చటించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే Megastar Chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా ఇటీవలే హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ను ప్రారంభించుకుంది. ప్రత్యేకంగా సిద్ధం చేసిన భారీ సెట్లో ప్రస్తుతం Chiranjeevi గారితో పాటు ముఖ్య తారాగణంపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఆ సెట్లోని ఈ వారం నుంచి ఓ యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కించున్నారని తెలుస్తోంది. దీనికి రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ నేతృత్వం వహించినట్లు తెలిసింది.